మాట ఇస్తే మడం తిప్పనని చెప్పిన జగన్ ఇవాళ మడమతో పాటు మెడ, మొండెం అన్నీ తిప్పేశారు. అభివృద్ధి చేయమని భూములు ఇస్తే శ్మశానంగా మార్చారు.
ఇంట్లో ఎలుకలు పడ్డాయని ఇల్లు తగలబెట్టుకుంటామా? చంద్రబాబును వదులుకున్న అమరావతి ఉసూరుమంటుంది. ఈసారి ఇచ్చే తీర్పు యువత భావితరాల భవిష్యత్తు కోసం ఇవ్వాలి అని tdp నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. తుళ్లూరు మండల కేంద్రంలో జరిగిన మండల tdp కార్యాలయాన్ని డాక్టర్ పెమ్మసాని, తెనాలి శ్రావణ్ కుమార్ సంయుక్తంగా ప్రారంభించారు. అనంతరం వైసీపీ నుంచి 300 కుటుంబాలు tdp లో చేరాయి. పార్టీలో చేరుతున్న వారిని పెమ్మసాని శ్రావణ్ కుమార్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో డాక్టర్ పెమ్మసాని మాట్లాడుతూ తన కోసం సభకు విచ్చేసిన ప్రజానికాన్ని చూస్తుంటే అదొక విజయోత్సవ సభలా ఉందని చెబుతూ పార్టీలో చేరిన అందరూ పార్టీ విజయం కోసం పోరాడాలని కోరారు. రైతు భూమి ఇచ్చారంటే తమ కన్నబిడ్డను ఇచ్చినట్టేనని, అలాంటి భూమిని ఇస్తే అభివృద్ధి చేయాల్సిన జగన్ ఒక శ్మశానంగా మార్చారన్నారు.